మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మార్కెట్ కమిటీ చైర్మన్ లావణ్య గారు, స్వరూప గారు, అదేవిధంగా వికలాంగులకు సంబంధించినటువంటి బాధ్యుడిగా అధ్యక్షుడిగా ఉన్నటువంటి రాము గారు, వేములవాడ మార్కెట్ కమిటీ అధ్యక్షులు రొండి రాజు గారు, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి సిరిసిల్ల జిల్లా వివిధ ప్రాంతాలు చూసినటువంటి దివ్యాంగులు, వికలాంగులు, ప్రముఖులు, మాజీ ప్రజాప్రతినిధులు, సిరిసిల్ల పట్టణం, వేములవాడ పట్టణం సంబంధించిన ప్రముఖులు, అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి ముఖ్య నాయకత్వము, అదేవిధంగా గౌరవ పాత్రికేయ మిత్రులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకి సంబంధించినటువంటి అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైన నమస్కారం ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు దివ్యాంగులకు సంబంధించినటువంటి, వికలాంగులకు సంబంధించినటువంటి పరికరాలను పంపిణీ చేసే క్రమంలో ఉదార స్వభావంతో కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి సంజయ్ గారు సిక్స్టీ పర్సెంట్ కేంద్రము, ఫార్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి సందర్భంలో మొత్తం ఇప్పించేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ఈ కార్యక్రమం అమలు చేస్తున్న సందర్భంగా నేను ఈ ప్రాంత దివ్యాంగుల పక్షాన, ప్రజల పక్షాన గౌరవ కేంద్ర మంత్రివర్గకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అంటే కొన్ని సందర్భాల్లో ఇక్కడ రాము ఒక మాట అన్నది చెప్పడానికి కోసం ప్రయత్నం చేస్తున్నాం. పట్టు విడుపులు అనేటివి రాజకీయాలు ఉండాలి. మొదటిసారిగా కేంద్ర మంత్రివర్గ ఇక్కడికి రమ్మని ఆహ్వానించడం అని చెప్పినటువంటి సందర్భం వచ్చినప్పుడు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ప్రశ్నించేటువంటి గొంతులను కానీ, లేకపోతే బలహీన వర్గానికి సంబంధించినటువంటి ప్రజాప్రతినిధి కానీ పట్టించుకోకుండా పోయినటువంటి సందర్భాన్ని సందర్భం గుర్తు చేసుకునేటువంటి గుర్తు సందర్భాన్ని చెప్తూ నేను అనేక సందర్భాల్లో అనేవాడిని, అంటుంటా అంటుంటూ కూడా అనేక సందర్భాల్లో మధ్యతరగతి భావాజాలం ఉన్నవాడి చేతిలో పదవి ఉంటే మధ్యతరగతి వారందరికీ కూడా లాభం జరుగుతుందని చెప్పడానికి ఈరోజు నిదర్శనం ఇక్కడ కేంద్ర మంత్రిగా వారు బలహీన వర్గానికి సంబంధించినటువంటి భావాజాలం, నా ప్రాంతం, నా బిడ్డలు వెనుకబడిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ముందుకు రావాలని, ఇక్కడ నేను కూడా బీసీ బిడ్డగా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా ఇదే ఉమ్మడి జిల్లాకు సంబంధించి వారు కూడా మంత్రిగా కావడం, ఈ ఇలా ప్రజలు అవకాశం కల్పించిన దరిమిలా మధ్యతరగతి వారికి జరుగుతున్న అన్యాయాన్ని, లేదా మధ్యతరగతి వారికి ఏ అవకాశం, ఏ సహకారం ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావాలంటే లేదా కేంద్రం నుంచి కావాలంటే తీసుకురావడం కోసం చేస్తున్న ప్రయత్నంలో భాగంగా నాది అరవై నలభై అని చెప్పి కొట్లాట పంచాయతీ లేకుండా ఈరోజు నూటి రూపాయలు తీసుకొచ్చి ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతుందంటే ఇది మనం పేదలకు సహాయం చేసేటువంటి గుణం ఉన్నటువంటి వారికి అవకాశాలు ఇస్తే ఈ విధంగా ఉంటుందని చెప్పడానికి కోసం ఒక ఉదాహరణగా నేను చెప్పేటువంటి ప్రయత్నం ఈ సందర్భంగా చేస్తూ, ఇప్పటికే ఈ జిల్లాలో ఇంచుమించు తొమ్మిది వేల పైచిలుకు పెన్షన్స్ మనం దివ్యాంగులకు వికలాంగులకు ఇచ్చుకుంటున్న సందర్భం. ఏదైతే ఆ పెన్షన్ ద్వారా ఇంతకుముందు స్వరూప గారు మాట్లాడుతున్న ఒక మాట అన్నారు, సమాజంలో మన పుట్టుకతోనే ఈ విధంగా పుడతామని చెప్పి అనుకోము, మన కర్మఫలం. గౌరవనీయులు మానకొండ శాసనసభ్యులు అందరితో మాట్లాడేసింది, నేను సేమ్ అన్నారు. అదే మనం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మధ్య భావాజనం పదకొండు ఎవరు బట్టి అనే చెప్తున్నా మీరు వచ్చారు. అంటే ఈ జిల్లాలో ఇప్పటికే తొమ్మిది వేల పైచిలుకు పెన్షన్ మనం ఇచ్చుకునే సందర్భం. స్వరూప గారు అన్నట్టు మనం ఎవరమైనా పుట్టుకతో ఈ విధంగా పుట్టాలని చెప్పి ఎవరు అనుకోము. అది దివ్యాంగులకు సంబంధించినటువంటి అంశంలో మానవతావాదంతో మన సహకారాలు అందించేటువంటి క్రమంలో వారికి అండగా నిలబడాలని చెప్పని ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి నిధులతో పాటు వ్యక్తిగతంగా కూడా మనం కూడా వారి సహకారం అందించాలని చెప్పిన ఆలోచన వచ్చినప్పుడు జిల్లాలో ఉన్నటువంటి నిధులతోటి జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకంగా బహుశా దేశంలో ఇలాంటి పెట్రోల్ బంక్ ఏదో దివ్యాంగులకు లేదు, మన telangana లో కాదు. మీరు గౌరవ మంత్రులకు కోరుతాను, ఎక్కడైనా వీలైతే ఇలాంటిది ఇతర ప్రాంతాల్లో మీరు దేశవ్యాప్తంగా నాయకుడు ఉన్నారు కాబట్టి ఆయా జిల్లాల్లో ఇలాంటివి ఒక నిధులు ఉన్నట్టయితే అన్ని జిల్లా కేంద్రాలు పెట్రోల్ పంపును ప్రభుత్వ స్థలాల్లో నిర్మాణం చేసి దివ్యాంగులకు వికలాంగులకు మరి వాళ్ళకి మనం ఇచ్చినట్టయితే వారి మనం మేలు చేసిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు బహుశా రెండు మాసాల క్రితం, నెల పదిహేను రోజుల క్రితం ప్రారంభం చేసినాం. అట్టి ఆ పెట్రోల్ బంకులోని ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాహనాలకు సంబంధించినటువంటి పెట్రోల్ డీజిల్ అక్కడి నుంచి తీసుకుని పోయే విధంగా కూడా ఆర్డర్ చేయాలని చెప్పని ఆ రోజు కలెక్టర్ గారు చెప్పినటువంటి రోజుల్లో కూడా ఇంకా మేలైనటువంటి కార్యక్రమాలు ఎక్కువగా స్కూటీలు అడుగుతున్నారు. కేంద్ర మంత్రి గారు ఈ అంశంలో ప్రత్యేకంగా దృష్టి పెట్టి వికలాంగులకు సంబంధించి మనం బ్యాటరీ సైకిల్స్ ఇస్తున్నాం, మూడు చక్రాల ఇస్తున్నాం. మనం వీళ్ళందరూ కూడా ఎక్కువ సంఖ్యలో మాకు స్కూటీ ఇస్తే బాగుండు అనేటువంటిది నిబంధనలో మాత్రం ఇంటర్మీడియట్ చదువుతూనే స్కూటీ ఇవ్వాలని చెప్పని ఏదో నిబంధన ఉంది కాబట్టి ఇవ్వలేకపోతున్నారని చెప్పని వికలాంగుల సంక్షేమ శాఖ సంబంధించిన అధికారులు అడుగుతున్నారు కాబట్టి అందులో ఏమైనా మార్పులు గిట్ట మనం చేయగలిగితే వీలైనంత ఎక్కువగా మనం వారికి రెండు కాళ్ళు లేని వారికి, నడవలేని స్థితిలో ఉన్న వారికి అవి ఇవ్వడానికి మెరుగైనటువంటి అవకాశం ఉంటుందని మాట సందర్భంగా చెబుతూ, ఇటీవల ఈ జిల్లాలో ఐదు ప్రాంతాల్లో క్యాంపులు ఏర్పాటు చేసినప్పుడు ఎవరెవరికి ఏ అవసరాలు ఉన్నాయని చెప్పాలి. ఎందుకంటే వీళ్ళకు ఉపకరణాలు మనం ఏవైతే ఇవ్వాలని చెప్పి అనుకున్నటువంటిది చెవిటికి సంబంధించి కానీ, కాలుకు సంబంధించి కానీ, చేతికి సంబంధించిన అంశాలు ఇతరత్ర ఆరు వందల పైచిలకు కోరిన గ్రౌండ్ ఈరోజు మనం కొన్ని చేయగలుగుతున్నాం. ఇంకో కొంతమందికి జైపూర్ కాళ్ళు అని చెప్పి అనేటువంటి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం కానీ ఇంక ఇతరత్ర కూడా ఏమైనా ఇబ్బందులు కూడా అంతకుముందు నేను దేవస్థానం చైర్మన్ ఉన్నప్పుడు కూడా కరీంనగర్లో కార్పొరేటర్ ఉన్నప్పటి నుంచి కూడా, ఆ తర్వాత నేను కూడా కొద్ది కాలం భారతీయ జనతా పార్టీ పనిచేసినప్పుడు కూడా కలిసి పనిచేసినటువంటి అనుభవంతో అనేక సందర్భాల్లో కూడా ఈ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాలి, మనకంటే అవకాశం వస్తుందని చెప్పని ప్రైవేట్ సంభాషణలు కూడా అనుకున్న సందర్భంలో అవకాశం ప్రజలు ఇచ్చిండ్రు. ప్రజాస్వామ్యబద్ధంగా గెలుపొంది ఈరోజు పదవులలో ఉన్న సందర్భంలో మనకు వచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించి ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పిన సంకల్పంతో వేములవాడ రాజన్న ఆలయానికి గత ప్రభుత్వం ఇది విమర్శగా చూడకుండా ఏటా వంద కోట్లు ఇస్తామని మీకు కూడా తెలుసు ఇస్తామని ఇవ్వని సందర్భం ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని వెళ్తే ఇంచుమించు మొన్నటి బడ్జెట్లో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో యాభై కోట్లు పెట్టుకొని అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్లో డెబ్బై ఆరు కోట్ల పైచిలుకు డబ్బుతోని ఫౌండేషన్ కూడా మేము వేములవాడలో వేయడం జరిగింది. ఆ రోజు కూడా మీకు రమ్మని ఆహ్వానం, అంటే మీరు మీకు వీలుగాక రాని సందర్భం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టి కూడా ఆ విషయాన్ని తీసుకుని వెళ్ళిన సందర్భంలో రోడ్డు వెడల్పు సంబంధించి కూడా నలభై ఏడు కోట్ల రూపాయలను ఇప్పించి దాన్ని కూడా ఫౌండేషన్ వేసినాం. అన్న సత్రాన్ని కూడా ముప్పై ఐదు కోట్లు ఇచ్చినట్టుగా విన్నాం. మేము మా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు సంయుక్తంగా కూడా రాజన్న ఆలయానికి వచ్చేటువంటి భక్తులకు మెరుగైనటువంటి ఆలయ విస్తీర్ణ కానీ అన్నదాన సత్రం సంబంధించి కానీ మీరు ఇచ్చేటువంటి దాంతో వసతి గదులు నిర్మాణం చేసుకొని క్యూ లైన్ నిర్మాణం చేసుకొని ఇంక ఇతరత్ర టూరిజానికి సంబంధించినటువంటి గుడి చెరుకు అభివృద్ధి చేసుకున్నట్టయితే సుదూర ప్రాంతం నుంచి వచ్చే భక్తులకు మేలైనటువంటి సేవలు అందించవచ్చని చెప్పని మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈరోజు వేములవాడ రాజన్న ఆలయం మీకు తెలియంది కాదు, కోరిన కోరికలు తీర్చండి, కోరిన మొక్కు చెల్లిస్తామనే ప్రీతి ప్రాశస్యం ఉన్నటువంటి దేవాలయం దేశంలో ఎక్కడకు లేనటువంటి ఆ దేవాలయానికి మనం తప్పనిసరిగా అభివృద్ధి పథంలో తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత ఉందన్నమాట. సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మరి సంజయ్ గారికి గౌరవ మంత్రివర్యులకు తెలియజేస్తూ, వీలైనంత ఎక్కువలో ఈరోజు యాభై కోట్లకు సంబంధించినటువంటిది మీరు ఏదైతే అంకురార్పణ చేసినారో దాన్ని దినదినం ఈరోజు ఈ ఈ సంవత్సరం యాభై, మరో సంవత్సరం యాభై కోట్ల చొప్పున ప్రసాద్ స్కీమ్ ద్వారా మీరు ఇప్పించే ఏర్పాటు చేసినట్టయితే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కూడా మేము ఎలా ఇప్పుడు ఈ బడ్జెట్లో పెట్టింది మళ్ళీ మరో బడ్జెట్ కూడా పెట్టడానికి కోసం చేస్తున్న ప్రయత్నం సమాంతరంగా మనం కలిసి చేసినట్టయితే రాజన్న ఆలయానికి వచ్చే వాళ్ళందరూ కూడా పేద భక్తులు మాస్ మీరందరూ మీకు కూడా ప్రత్యేక తెలుసు కాబట్టి తప్పనిసరిగా మీరు వేల రాజన్న ఆలయాన్ని అభివృద్ధి చేసుకున్న క్రమంలో మీ సహకారాన్ని అందించవలసింది ఈ సందర్భం కోరుతూ, సిఎస్ఆర్ ఫండ్స్ కూడా ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి మీ మాట చెల్లుబాటు అవడానికి అవకాశం అనేక మంది పారిశ్రామికవేత్తలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మీరు చెప్పినప్పుడు మీరు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక పారిశ్రామికవేత్తలు మీరు చెప్పి ఈ ప్రాంతానికి వీలైనంత ఎక్కువగా స్కూల్స్ సంబంధించినటువంటి డెవలప్మెంట్ చేయడానికి ఆన్లైన్ క్లాసులు ఇప్పటికే మొన్న కలెక్టర్ గారు కేజీబీ స్కూల్లో కూడా కేంద్ర ప్రభుత్వం సంబంధించినటువంటి దాన్ని వాటాగా పెట్టి కేజీబీ స్కూళ్ళలో ఆన్లైన్ స్కూల్స్ అంటే ఎనిమిదో తరగతి నుంచే ఈరోజు ఐఐటికి సంబంధించి కానీ నీటికి సంబంధించిన పరీక్షలు రాసే వారికి ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమం, ఇంకా ఇతరత్ర కూడా మనం మన ప్రాంతంలో పేదవాళ్ళు ఉన్నత చదువు చదువుకోవడానికి కోసం అనేక గ్రామాలు ఉన్నటువంటి జిల్లా పరిషత్ హై స్కూళ్ళల్లో ఆన్లైన్ క్లాసెస్గా మనం మార్చడానికి కోసం సిఎస్ఆర్ ఫండ్స్ మనం తీసుకురాగలిగినట్టయితే మీరు ఇప్పించినట్టయితే మన ప్రాంతానికి ఇంకా మెరుగైనటువంటి అవకాశాలు ఉంటాయని మాట సందర్భం చెబుతూ, ఇటీవల జిల్లాలు అయిన తర్వాత జిల్లాకు నవోదయ స్కూల్స్ కూడా వస్తున్నాయి, మీరు కూడా దానికోసం ఉత్తరం రా ఇవ్వాలని చెప్పని ఆలోచిస్తున్నారు. ఇవాళ ఇటీవల అరవింద్ గారు నిజామాబాద్ జిల్లా సంబంధించి నాకు జగిత్యాల జిల్లాలో కూడా మూడు మండలాలు ఉంటాయి, కత్లాపూర్, మేడిపల్లి, భీమారం. మరి జగిత్యాల జిల్లాకు నవోదయ వచ్చినప్పుడు ఎక్కడ పెడితే బాగుంటుందంటే మా మూడు మండలాలు కూడా కనెక్ట్ అయ్యే కోట్లలో పెట్టాలని చెప్పని వారికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి మీరు కూడా జిల్లాకి ఇచ్చేది ఈ వేములవాడ రెండు పట్టణాల మధ్యలో ఇటు తీసుకొని మీరు ఇచ్చినట్టయితే మన పేద పిల్లలకు నవోదయాలు కూడా చదువుకోవడానికి వారికి చక్కటి అవకాశం ఉంటుంది కాబట్టి ఆ కాలేజీలో స్కూల్ కూడా మీరు తీసుకొని రావడానికి ప్రయత్నం చేయాలని, వీలైతే సైన్స్ స్కూల్ ఇలాంటివి మరుపురాని మన వాటిని తీసుకురావడానికి నాకంటూ అవకాశం వచ్చినప్పుడు ఈ మధ్యలో ఐటీఐలు అన్నీ కూడా ఏటీసీలుగా మారుతున్నాయి. అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లుగా మారిన క్రమంలో నేను పుట్టిన గ్రామానికి సంబంధించినటువంటి పెద్దూరు వేనాడు కాబట్టి ఏటీసీ నలభై రెండు కోట్లతో మనం తీసుకొని రావడం జరిగింది. నిధులు కూడా మంజూరు కాబట్టి ఈ సంవత్సరం నుంచి అక్కడ కూడా ఆ విధంగా మీరు కూడా ఈ ప్రాంతంలో మరుపురానికి ప్రజలు కోరుకునేటువంటివి ఏమున్నా తీసుకురావడానికి కోసం, ఎందుకంటే రాజకీయాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా మనం ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందాం. మీరు మంచి పదవులు ఉన్నారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల పక్షాన్ని మేము ఏవి చెప్పినా వాటిని తీసు తీసుకురావడం కోసం మీరు కూడా కంకణ బద్దులో సహకారం అందించి పనిచేస్తారని చెప్పినటువంటి ఆలోచనతోటి ఈ అంశాన్ని మీకు చెప్తూ ఈరోజు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సందర్భంలో మీరు వస్తారంటే మన జిల్లాకు సంబంధించిన అన్ని అంశాలు కూడా వారి దృష్టికి తీసుకొని పోండి అని చెప్పాడు. శ్రీధర్ బాబు గారు మాట్లాడినప్పుడు కూడా తప్పనిసరిగా ఈ అంశంలో కలిసిపోదామని చెప్పిన అంశం కూడా చెప్పినట్టు సందర్భాన్ని, ఎందుకంటే ఈ మధ్యలో మీరు రెండు సార్లు మా నియోజకవర్గానికి ఇక్కడికి ఒకసారి వచ్చినప్పుడు నేను కలవలేకపోవడం, అంటే ఆ రోజు అనుకోకుండా నేను ఏదో పర్యటనలో ఉండడం వల్ల కలవలేకపోయినా మీతో ఫోన్లో కూడా మాట్లాడడం జరిగింది. వేరే రకంగా మరి అనుకోకుండా ఉండాలని చెప్పని, ఈరోజు కలిసి ఉండాలని చెప్పనే మీ దగ్గర ప్రత్యేకంగా కలెక్టర్ గారు చెప్పగానే ఈ కార్యక్రమంలో కలిసి సంకేతాన్ని కూడా ప్రజలకు ఇవ్వాలని చెప్పని, ఈరోజు అందరూ ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళు కలిసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే ఒక సంకేతం కూడా మనం ఇవ్వాల్సిన బాధ్యత కూడా మన పైన ఉందనే ఆలోచన చేయాలని చెప్పినటువంటి మాట సందర్భంగా చెప్తూ, ఇంకా టూరిజానికి సంబంధించినటువంటిది కూడా ఇప్పుడు మనకు మిడ్ మానేర్ డ్యామ్ సంబంధించిన దానిలో ఈరోజు నేను అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. మీ దృష్టికి తీసుకొని వస్తున్నారు, మీరు కూడా ఆలోచన చేస్తే ఈరోజు విజయవాడ నుంచి శ్రీశైలానికి బై she see ప్లేన్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఒకవేళ ఇక్కడ కూడా మనకు మిడ్ మానేర్ డ్యాము వేములవాడ నుంచి శ్రీశైలం కానీ లేదంటే విజయవాడ కూడా సీ ప్లేన్ ఏర్పాటు చేసుకున్నట్టయితే తక్కువ ఖర్చుతో వీలైతే మంచిగా ఉంటుందన్నట్టు ఒక ఆలోచన ఉంది. మీరు వీలైతే టూరిజం వాళ్ళతో ఒకసారి మాట్లాడి అది కూడా మనకు ఈ ప్రాంతానికి అవకాశం ఉందనే మాట చెబుతూ, బోటుకు సంబంధించి కూడా ఇప్పటికీ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఆ అంశాన్ని కూడా నేను ప్రయత్నం చేసేటువంటి సందర్భంలో నేను సహకారం ఇవ్వాలని చెప్పని మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, సరే ఇది రాజకీయ వేదిక కాదు కావచ్చు, కానీ కొన్ని సందర్భాల్లో అభివృద్ధికి సంబంధించిన అంశం వచ్చినప్పుడు నేను అధికారంలో ఉంటేనే కలెక్టరేట్కి వస్తా, నాకు పదవి ఉంటేనే ప్రభుత్వం ఉంటేనే అధికారంలో కలెక్టరేట్కి వస్తా అని చెప్పేటువంటి భావనతోటి మరి ఉన్నటువంటి వాళ్ళు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో మనం సరైనటువంటి సమాధానం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. కేంద్ర మంత్రిగా వారికి అన్నీ తెలిసినప్పటికీ కూడా అధికారులు బెదిరించే ధోరణిలో పోవడం, కలెక్టర్లను కూడా ఇష్టం ఇష్టానుసారంగా మాట్లాడే మాటలు మాట్లాడడం అనేటువంటి మనం ఈ మధ్యలో చూస్తున్నాం. ఈ జిల్లాకు సంబంధించి వారికి ఉన్నటువంటి అనుభవాన్ని ఈరోజు మరి వారికి కూడా సమాచారం ఉంది. వచ్చి కేంద్ర మంత్రిగా వచ్చినటువంటి సంజయ్ గారు ఈ మా జిల్లాకి ఇది కావాలని చెప్తే ఇంకా బాగుండేటువంటి ఆలోచన ఈ సందర్భంగా నేను వ్యక్తం చేస్తూ, ఈరోజు ఓవైపు ఆక్రమణకు గురైంది ఆ బీఆర్ఎస్ భవన్. ఆ బీఆర్ఎస్ భవన్లో కూర్చొని కలెక్టర్ గారిని ఇష్టానుసారంగా తిట్టిన మాటలు కూడా మనం చూసినాం. ఇది సభ్య సమాజం ఒప్పుకునేటువంటి అంశం కాదు. అంటే సంజయ్ గారికి ఈ విషయం కేంద్ర మంత్రి ఎందుకు చెప్తున్నా అంటే, అది ఎకరం కోసం స్థలం తీసుకొని రెండు ఎకరాలన్నర నిర్మాణం చేసుకొని ఓ మంత్రిగా ఓ యువరాజుగా ఉండి ఆ అక్రమకు గురైనటువంటి బీఆర్ఎస్ భవన్ కలెక్టర్ని పట్టుకుని ఇష్టానుసారంగా తిడితే ఆ కలెక్టరు చట్ట ప్రకారం పోయి ఇది సరైనది కాదంటే ఆయన కూడా విమర్శించేటువంటి స్థాయి. సరే, రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుందో కూడా మనం చూసినాం. వాటి విషయాలలో కేంద్ర మంత్రి గారు మాట్లాడిన మాట అంటే జిల్లాకు సంబంధించి మరి ఓ బీసీలుగా లేకపోతే ఇంకా దళితులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎమ్మెల్యే గెలిస్తే వారిని పట్టించుకోకుండా కరీంనగర్లో కూడా ఇష్టానుసారంగా మాట్లాడే మాటలు కూడా మనం చూసినాం. ఈ విధానాన్ని మనందరం కూడా తప్పుపడుతూ అధికారులకు అండగా నిలబడుతుంది. ఒకవేళ అధికారులు వారు చేసే పరిపాలనలో ఏదైనా పొరపాటు ఉంటే వారిని సరైనటువంటి మార్గంలో నడిపించడానికి పార్లమెంట్కి సంబంధించినటువంటి భాష ఉంది. లేదు మనం కలిసి కూడా చెప్పుకోవచ్చు ఈ విధానంగా పోవాలని. కానీ వాళ్ళ దగ్గర వ్యక్తులను కాపాడుకోవడానికి, వాళ్ళ అనుచరులను కాపాడుకోవడానికి, వాళ్ళ అనుచరులు మెప్పు పొందడానికి, జారిపోకుండా వాళ్ళ అనుచరుల కోసం ఏదో నాలుగు గట్టి మాటలు మాట్లాడాలని చెప్పని ఈరోజు కలెక్టర్లను ఈ విధంగా తులనాడడం కూడా సరైనది కాదనేది సభ ద్వారా కూడా మరొకసారి సందర్భం వచ్చింది కాబట్టి నేను ఆల్రెడీ ఇప్పటికే హైదరాబాద్లో ప్రెస్ మీట్ ద్వారా నేను సత్యనారాయణ కూడా ఆ రోజు సందర్భంలో కూడా మాట్లాడడం జరిగింది వచ్చినప్పుడు. కానీ ఈరోజు అంటే వేదిక మీద కేంద్ర మంత్రులు ఉన్నారు కాబట్టి మనం పనిచేస్తున్నటువంటి బ్యూరోక్రసీ కూడా అండగా నిలబడేటువంటి కార్యక్రమాన్ని, అంటే నేను అధికారులు ఉన్నప్పుడేమో ఒప్పు, నేను అధికారులు లేనప్పుడు తప్పు అనేటువంటి మా మాట కరెక్ట్ కాదనే మాట.